హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వర్షం పడుతుందండి ఇక్కడ. గత రెండు మూడు రోజుల నుంచి అయితే వర్షం అయితే ఎక్కువగా అయితే నైట్ టైం వస్తుంది. మరి మార్నింగ్ అయితే అంటే డే టైం అయితే చాలా తక్కువగా అయితే వచ్చింది. కానీ ఈరోజు అయితే డే టైం కూడా వర్షం అయితే వస్తుంది. మరి అదేవిధంగా ఈరోజు అనంతపూర్ మార్కెట్లో ఒక చీనీ ధరలు వాటి స్టాక్ అయితే మనం ఇంకా వీడియో చేయలేదు. ఈరోజు ఈ లైవ్లోనే డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి అయితే ఎనిమిది వందల టన్నుల దాకా అయితే చీనికాయలు అయితే రావడం జరిగిందండి. మనం ఈరోజు టమోటాలు తోటలో పీకుతున్నందువల్ల వీడియో చేయలేకపోయాము. దానివల్ల ప్రస్తుతం లైవ్లో అయితే ఆ డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి అంతేకాకుండా అనంతపురం మార్కెట్లో చీనీకాయలతో పాటు టమోటాలు కూడా మనం ఒకసారి చూసినట్లయితే టమోటా అయితే గత రెండు మూడు రోజుల నుంచి అయితే కొద్దిగా అయితే స్టాక్ అయితే తగ్గుతూ ఉంది. అయినప్పుడు కూడా రేట్లు అయితే మాత్రం ఇంక్రీజ్ అవ్వడం లేదండి, తగ్గుతున్నాయి. మరి ఎక్కువగా అయితే యావరేజ్ ప్రైస్ వచ్చేసి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో టమోటాలు. మరి అదేవిధంగా స్టాక్ కూడా రెండు లక్షల ప్లస్ అయితే వస్తుందండి. ఒక పది ఇరవై వేలు అప్ అండ్ డౌన్ అవుతుంది, అది కామన్గా జరుగుతూ ఉంటుంది. మరి అనంతపురం మార్కెట్ ఈరోజు చీనీ కాయలు చూసినట్లయితే ఎనిమిది వందల టన్నుల దాకా అయితే చీనీకాయలు అయితే రావడం జరిగిందండి ఈరోజు అనంతపురం మార్కెట్లోకి. మరి రోజులాగే మూడు వేల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే మొదలైంది. మరి యావరేజ్ యావరేజ్గా అయితే ఈరోజు ఏడు వేలు ఎనిమిది వేల నుంచి కూడా కొన్ని లాట్లకైతే క్వాలిటీ దానికి వాటికైతే వెళ్ళడం వెళ్ళడం జరిగింది. కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న దానికైతే ఎనిమిది వేల నుంచి అయితే మొదలైందని చెప్పారు. మరి ఎక్కువగా లాటకి ఏ విధంగా వెళ్ళాలంటే తొమ్మిది, పది, పన్నెండు, పదమూడు దాకా అయితే ఎక్కువగా లాట్లకైతే వెళ్ళడం జరిగిందండి ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు. మరి టాప్ కాస్ట్ ఏంటి ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు విషయానికి వచ్చినట్లయితే పదహైదు వేల ఐదు వందల రూపాయలు అయితే టాప్ కాస్ట్గా వెళ్ళడం జరిగింది ఈరోజు ఫస్ట్ మంచి క్వాలిటీ ఉన్న కాయలకు అనంతపురం మార్కెట్లో. ఈరోజు వీడియో చేయడానికి కుదరలేదండి. గత రెండు మూడు రోజుల నుంచి అయితే సరిగ్గా మనం వీడియో చేయడం లేదు. వాటికి కారణం ఏంటి అంటే మనం కూడా తోటలో అయితే టమాటా వేయడం జరిగింది పంట. ఆ టమాటా పంటలు రోజు మా రోజు మార్చి రోజు అంటే డే బై డే అయితే టమాటాలు అయితే తెంపుతున్నామండి. ఆ యొక్క పని బిజీ ఉండడం వల్ల ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కూడా మనం వీడియో చేయలేకపోతున్నాము. కానీ ప్రతి ఒక్కరూ క్షమించగలరు. మరి ఈరోజు కూడా మన తోటలో అయితే టమాటాలు రెండు వందల ఎనభై బాక్సులు అయితే అవ్వడం జరిగింది. నిన్నటి రోజున మొన్న మనం కాయలు వినైతే నిన్నటి రోజున ఏ విధంగా వెళ్ళాయంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున మన టమాటాలు.
అప్పుడైతే మూడు వందల ఇరవై బాక్స్ అయితే అయ్యాయండి. ఈరోజు కొద్దిగా తక్కువగా అవడం జరిగింది, రెండు వందల ఎనభై బాక్సులు మాత్రమే అవడం జరిగింది. మరి ఈరోజు టమోటా కాకుండా చిన్న మార్కెట్లో ధరలు చూసినట్టయితే ప్రతి ఒక్కరు లైవ్లో చాలామంది ఉన్నారు. వాటి కోసం మనం మరీ రిపీట్ అయితే చేస్తున్నామండి. అనంతపురం మార్కెట్లో చీనికాయల స్టాకు వాటి యొక్క ధరలు అయితే కావున ప్రతి ఒక్కరూ క్షమించగలరు. ఎందుకంటే రెండోసారి చెప్తున్నాను, ఎందుకంటే కొత్తగా ఇప్పుడు చాలామంది లైవ్లోకి వచ్చారు, వారి కోసం చెప్తున్నాను. ఎనిమిది వందల టన్నుల దాకా అయితే ఈరోజు చీనికాయలు అయితే రావడం జరిగింది. అదేవిధంగా టాప్ కాస్ట్ అంటే టాప్ రేట్ ఈరోజు పదహైదు వేల ఐదు వందల రూపాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు, పదహైదు వేల ఐదు వందల రూపాయలు. మరి యావరేజ్ ప్రైస్ అయితే కొద్దిగా తగ్గుతున్నాయండి, అది కూడా గమనించగలరు. ఏడు వేలు ఎనిమిది వేల నుంచి అయితే మొదలయ్యాయంటే కొద్దిగా చాలా తగ్గాయని మనకు అర్థము. వాటికి కొద్ది కారణాలు చాలా వరకు పెరుగుతాయి అన్నారు కానీ ఈ మంత్లో, కానీ చాలా వరకు అయితే రేట్లు అయితే ఏమాత్రం పెరగలేదు. వాటి కారణాలు ఏంటి మనం ఒకసారి చూసినట్లయితే ఎందుకు పెరగలేదు అంటే చాలా వరకు అయితే ఢిల్లీనే కావచ్చు అండి, ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, మంచి మార్కెట్లో ఉన్న చోట అయితే వర్షాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. మార్కెట్ లేని చోట కావచ్చు, ఉన్న చోట కావచ్చు, అన్ని చోట్ల కూడా అయితే వర్షాలు ఎక్కువ వస్తున్నాయి. కావున కాయ యొక్క డ్యామేజ్ కూడా అవుతుంది. అంతేకాకుండా మార్కెటింగ్ జరగడానికి కూడా కొద్దిగా పరిస్థితులు అనుకూలించవండి. వాటి యొక్క కారణాలు అయితే నేనైతే కొద్దిగా ఏమైనా రేట్లు అయితే డౌన్ కావడానికి కారణాలు ఇవే అనుకుంటున్నాను. మరి మీకు తెలిసిన సమాచారం ఏదైనా ఉంటే చెప్పగలరు. మరి అదేవిధంగా టమాటా ధరలు ఒకసారి చూసినట్లయితే వర్షాలు రాని టైంలో అయితే కొద్దిగా పెరుగుతూ ఉండే రోజు రోజుకి. వర్షాలు ఎప్పుడైతే మొదలయ్యాయో అప్పటి నుంచి కొద్దిగా అయితే రేట్లు ఒక మాదిరిగా అయితే నిలబడ్డాయండి. అంతేకాకుండా కొద్దిగా వంద రెండు వందలు అయితే తగ్గడం జరిగింది. ఎందుకంటే మనం వర్షాలు స్టార్ట్ కానప్పుడు పద్దె ఏడు వందల రూపాయల వరకు అయితే టాప్ కాస్ట్ అయితే వెళ్ళినాయి. మనకు తెలిసిన మన తోటి తమ్ముడివే ఏడు వందల పది రూపాయలు అయితే ఒక రోజు వెళ్ళడం జరిగిందండి మా బ్రదర్ వాళ్ళవి టాప్ కాస్ట్ నాకు తెలిసి. మరి ఇంకా ఎవరైనా వెళ్ళిండొచ్చు, మనకు తెలిసి అయితే ఏడు వందల పది రూపాయలు అండి గత నాలుగు రోజుల క్రితమే. మరి ఇప్పుడు అవే కాయలే అదే తోటలో కాయలు అయితే ఐదు వందల పది, ఆరు వందల పది. ఈరోజు యాక్షన్ వెళ్ళింటే ఆరు వందల పది రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. టేకింగ్ కాయలు అండి అవి, నీళ్ళకు నాటిన కాదు, టేకింగ్ కాయలు. మరి క్వాలిటీలు ఉంటే ఇప్పుడు కూడా ఐదు వందల పైన అయితే చాలా వరకు వెళ్తున్నాయి. టేకింగ్ కావచ్చు, కొద్దిగా మంచి పేపర్ మంచి షీట్ వేసిన అయితే ఐదు వందల పైన వెళ్తున్నాయి, ఆరు వందల దాకా అయితే వెళ్తున్నాయి అనంతపురం మార్కెట్లో టమాటాలు అయితే. మరి నీళ్ళకాయలు అయితే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు యావరేజ్గా అయితే వెళ్తున్నాయి. మరి టాప్ కాస్ట్ మాత్రమే అయితే ఆరు వందల పైన వెళ్తుంది. బట్ అయితే యావరేజ్ ప్రైస్ కొద్దిగా తక్కువగా పడుతున్నాయండి, అది ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి అంతేకాకుండా వర్షం ఇంకా గత ఇంకా రెండు రోజులతో పాటు అయితే ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ గమనించి తగు జాగ్రత్తలు అయితే తీసుకోగలరు. ఎందుకంటే చాలా వరకు ఇది పంటలు బాగున్నప్పుడు ఇలా చాలా రోజులు కనీసం మనము సూర్యుడిని అంటే ఎండ ఎక్కువగా రావడం అయితే చాలా రోజుల నుంచి చూడలేదండి. ప్రతి ఒక్కరు గమనించవచ్చు అది మనం. సూర్యుడు ఎండ ఏదైనా కానీ వర్షం రావాలి, కానీ దానితో పాటు సూర్యరశ్మి ఉన్నప్పుడే పంటలు ఏ పంటలైనా బాగుంటాయి. ముఖ్యంగా మనం టమోటా పంట పరిస్థితి చూసినట్లయితే వర్షాలు ఎక్కువ అయ్యే కొద్దీ టమోటా పంట అయితే చాలా దెబ్బతింటుందండి. ఎందుకంటే మనం మన తోట కావచ్చు, పక్కన తోట కావచ్చు చూస్తున్నాం, వర్షాలు వచ్చే కొద్దీ అయితే తోటలో చాలా ఇబ్బంది పడుతున్నాయి. మచ్చ ఆ విధంగా ఎక్కువ రావడం వల్ల. అదే వర్షం అయితే రాత్రి అయితే మంచి పదునైతే అయిందండి. మంచిగా అయితే పదునైంది రాత్రి అయితే. మరి ఎప్పుడు లైట్గా అటు ఇటు కొద్దిసేపు అటు ఇటు రావడం, ఒకటి రెండు దోన్లు బాగా పారే విధంగా అయితే వస్తున్నాయి, పెద్దగా రాకుండా. అంటే గమనించగలండి, ఈరోజు మార్కెట్లో వచ్చి అనంతపురం మార్కెట్లో చీనీ ధరల విషయానికి వచ్చినట్లయితే పదహైదు వేల ఐదు వందల రూపాయలు సూపర్ టాప్ అండి. మళ్ళీ అనంతపురం మార్కెట్లో టమాటాలు చూసినట్లయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఆరు వందల ముప్పై ఆరు వందల యాభై అన్నారండి సూపర్ టాప్ వచ్చేసే రోజు. మనకు తెలిసిన వాళ్ళైతే ఆరు వందల పది రూపాయలు అయితే ఈరోజు సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. టేకింగ్ చేసిన కాయలు ఎక్కువ యావరేజ్గా అయితే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్య ఇది క్వాలిటీ ఉన్న కాయలు నేలకు నాటినవి. ఆ విధంగా టేకింగ్ చేసిన కాకుండా కొద్ది క్వాలిటీ ఉంటే నేలకు నాటినవి అయితే ఆ విధంగా వెళ్తున్నాయి. ప్రతి ఒక్కరు గమనించగలరు. Thank you అండి. అదే అదేవిధంగా మీరు ఏ ప్రాంతాల నుంచి లైవ్ చూశారు, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోస్ కావచ్చు, షార్ట్ లైవ్ కావచ్చు, లైక్ చేసి మీ ప్రాంతాల్లో కూడా వర్షం ఏ విధంగా వస్తుంది, మరి కొద్ది దూర ప్రాంతాల వాళ్ళు మన వీడియోస్ చూసినట్లయితే మీకు దగ్గరలో ఉన్న మార్కెట్లో ఏ విధంగా టమాటాలు వెళ్తున్నాయి ఖచ్చితంగా కామెంట్ చేయగలరు. Thank you for watching. Guruswamy Pamidi అన్న, గురుస్వామి అన్న పామిడి వర్షం వస్తుందన్న. పామిడి గార్లదిన్నె ఏరియా అయితే చాలా వరకు వర్షం వచ్చే అవకాశం ఉంది. గత రెండు మూడు రోజుల నుంచి అయితే వర్షం వస్తుందని కొద్దిగా ఇన్ఫర్మేషన్, అంటే నైట్ టైం ఎక్కువ వస్తుంది అని ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు కూడా షేర్ చేసుకోగలరు మీ ఇన్ఫర్మేషన్.